పవిత్రత, సత్యం, నిస్వార్థమనే అంశాలను పాటించిన వ్యక్తి సమాజంలో రాణించగలుగుతాడని, ఇది స్వామి వివేకానంద చెప్పిన సత్యమని పలువురు వక్తలు అన్నారు. స్వామి వివేకానంద జయంతి జాతీయ యువజన దినోత్సవ వేడుకల్ని గురువారం గోదావరిఖని మార్కండేయ కాలనీలోని గాయత్రి స్కూల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వివేకానందుడి చిత్రపటానికి పూలమాలలు వేసి వివేకానందుని బాటలో నడుస్తూ ప్రతి ఒక్కరూ సమాజంలో మంచి వ్యక్తులుగా నిలవాలన్నారు.
వివేకానంద కేవలం షికాగో అడ్రస్ లో మూడు నిమిషాల సమయం ఇస్తే మరి అది పదకొండో తారీఖు నుంచి వెళ్ళి స్వామి వివేకానంద చికాగో పదకొండు nineteen eighteen ninety seven eleventh September start అయితే ట్వంటీ ఫోర్త్ వరకు కంటిన్యూషన్. ప్రతి డే కూడా మూడు నిమిషాల సమయం ఇస్తే ఆ మూడు నిమిషాల సమయంలోనే ఆయన ఉద్బోధనతోటి కంటిన్యూగా పదకొండు నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఆయన సందేశాన్ని డైలీ ఇవ్వాలి ఇవ్వాలి అనేటువంటి ఆ ప్రేక్షకులు ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి షికాగో అడ్రస్ లో. కాబట్టి మహనీయుడు ఒకటే చెప్పాడు, ఒక వ్యక్తి ఈ సమాజం కూడా ఎప్పుడు కూడా ప్యూరిటీ, అన్సెల్ఫిష్, ట్రూత్ఫుల్నెస్ ఏ మూడింటి ఏ వ్యక్తి అయితే పాటిస్తారో ఆ వ్యక్తి ఈ సమాజంలో మహోన్నతమైనటువంటి వ్యక్తి.
స్వామి వివేకానంద జయంతిని యావత్ దేశం మొత్తం కూడా జరుపుకుంటున్నారు. ఆయన యువకులకు ఒక స్ఫూర్తి. మరి ఆయన చేసినటువంటి సేవలు, యువకులను ఉత్తేజ ఉత్తేజపరిచినటువంటి విధానము, మరి దేశం ఒక సంస్కృ సంస్కృతంగా ఉండాలని, దేశం యొక్క ఔన్నత్యాని కోసం నిరంతరం శ్రమిస్తూ అందరినీ మోటివేట్ చేస్తూ ఒక మంచి మంచి లక్షణాలతోని ఉండాలని చెప్పి విద్యార్థిని విద్యార్థులకు దేశ భవిష్యత్తు దృష్ట్యా అందరికీ మరి మంచి వారి యొక్క స్లోగన్స్ వారి యొక్క స్లోగన్స్ ఇస్తూ.
ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ సమ్మిరెడ్డి, మోటివాటర్ అబ్బా రమేష్, ప్రైవేట్ టీచర్స్ అధ్యక్షులు నందు, ఎన్వైపీ అధ్యక్షులు యాదవరాజు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.